హాయ్ అండి, welcome back Pallavi Pathi vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా నేను ఈరోజు అయితే ఫుల్ డే వ్లాగ్ అయితే తీస్తున్నాను. ఫస్ట్ అయితే నేను పప్పుచారు చేస్తున్నాను మా రిషి లంచ్ బాక్స్ కోసమని. ఇంకా ఆ రోజైతే నాకు పప్పుచారు చేసేస్తే కొద్దిగా జల్దీ అవుతుంది అనిపించింది. అందుకని నేనైతే ఫస్ట్ అయితే పప్పుచారు పొయ్యి మీద అయితే పెట్టేశాను. అంటే ఫస్ట్ అయితే మనం కందిపప్పులో కొద్దిగా పసుపు ఇంకా టొమాటో పచ్చిమిర్చి వేసేసి ఒక సిక్స్ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడకబెట్టుకున్నాను. ఆ తర్వాత అయితే మనం చింతపండు అయితే నానబెట్టి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత అయితే సిక్స్ విజిల్స్ వచ్చాక పప్పునైతే ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. పప్పు గుత్తితో ఇలా మెత్తగా అనుకుంటే పప్పు మెత్తగా అయితేనే బాగుంటుంది ఎప్పుడైనా కూడా, సాంబార్కైనా పప్పుచారుకైనా. ఆ తర్వాత అయితే నేను చింతపండు రసం అయితే వేసేస్తున్నాను. మనం ముందుగా అయితే నానబెట్టుకున్నాం కదా, సో ఆ వాటర్ అంతా అయితే ఇందులో అయితే వేసేస్తున్నాను. నాకు తగినంత వాటర్ అయితే వేసుకోవాలి చింతపండు వాటర్, ఎందుకంటే కొద్దిగా లూజ్ అయినా అంత బాగుండదు, అలాగే టైట్గా కూడా ఉన్నా కూడా అంత బాగుండదు. చూసుకొని అయితే వేసుకోండి. ఈ పప్పుచారు రెసిపీ అయితే నేను వేరేలాగా చేస్తాను. కాకపోతే నేను ఒక టూ డేస్ బ్యాక్ మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. తనైతే ఇలా చేసింది, ఎంత బాగా అనిపించిందో తింటే. ఇంకా నాకైతే ఇలా చేయాలనిపించింది. అందుకని నేను నెక్స్ట్ డే అయితే ఇంకా మా ఇంట్లో అయితే ఇలానే అయితే ట్రై చేశాను. ఆ తర్వాత అయితే మనం ఉప్పు ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ అయితే తగినంత వేసుకోండి, ఎందుకంటే మనం ముందుగా అయితే పచ్చిమిర్చి అయితే వేసి ఉడకబెట్టాం కదా, ఇప్పుడు చూసుకొని వేసుకోవడం బెటర్. సో ఈ దాన్ని అయితే మనం మంచిగా మరగనివ్వాలి. పప్పుచారు ఎప్పుడైనా కూడా మరిగితే చాలా బాగుంటుంది అన్నట్టు. అలా మరిగితే ఎంత మరిగితే అంత టేస్టీ ఉంటుంది. ఆ తర్వాత అయితే నేనైతే కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. సో ఇలా సాంబార్లో కానీ సా చారులో కానీ ఏ రెసిపీలో అయినా కూడా ఇలా కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది కదా. సో కొత్తిమీర వేసేసి ఇంకొద్దిసేపు అయితే మరగనిస్తున్నాను. ఆలోపు అయితే మనమైతే పోపు అయితే పెట్టేసుకుందాం ఈ పప్పు చారులోకి. మనమైతే ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, కొన్ని మిరియా మిరియాలు కాదు మెంతులు ఇవన్నీ వేసాక మనమైతే పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ కూడా వేసేసి ఎండుమిర్చి కూడా వేసేసి ఇవన్నీ అయితే మనం ఫ్రై అయితే చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసి. సో ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక మనమైతే పసుపు ఇంకా ఇంగువ ఇవైతే వేసేసి ఇంకొద్దిసేపు అయితే ఫ్రై అయితే చేసుకున్నాను. సో ఈ ఫ్రై అయ్యాక మనం అలా సాంబార్ మసులుతుండగానే ఇదైతే వేసేసేయాలి. మనం ఎప్పుడైనా కూడా పోపు వేయగానే మనమైతే ఇంకా మొత్తం లాస్ట్ మూమెంట్లోనే అయితే పోపు వేయాలి. అలా వేస్తే చాలా బాగుంటుంది, ఇంకా బాగా అనిపిస్తుంది పప్పుచారు అయితే, పప్పుచారు అయినా సాంబార్ అయినా. సో నేను లాస్ట్కి ఇలా పోపు వేసేసి ఇంకా నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇంకా మరిగింది అన్నట్టు లాస్ట్ మూమెంట్లో అయితే వేసేసాను. ఇంకా సాంబార్ అయితే అయ్యింది. సో ఇంకా నేను వేరే కూడా కొన్ని రెసిపీస్ అయితే చేస్తాను ఈరోజు. సో నెక్స్ట్ వచ్చేసి మా రిషి కోసం అన్నట్టు, అంటే రిషి అనే కాదు మా ఇంట్లో వాళ్ళందరికీ కూడాను. ఇంకా ఏంటంటే ఆ రోజు నేను టిఫిన్ దోశ అయితే చేద్దాం అనుకున్నాను. సో ఆ దానికోసమని చట్నీ అయితే చేస్తున్నాను.
ఫస్ట్ అయితే పల్లీలను అయితే మంచిగా వేయించుకోండి, ఆయిల్ వేసుకోకుండా వేయించుకోవాలి పల్లీలను. ఆ తర్వాత అయితే అవి పక్కన ఉంచేసి మళ్ళీ కొద్దిగా పచ్చిమిర్చి తీసుకొని అందులో అయితే మనం ఆయిల్ వేసేసి కొద్దిగా అయితే ఫ్రై అయితే చేసుకుందాం. సో ఇలా పచ్చిమిర్చి ఫ్రై చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది చట్నీలు అయితే, చాలా టేస్టీ కూడా ఉంటాయి కదా. అలా డైరెక్ట్ వేసే కంటే ఇలా ఫ్రై చేసి వేసుకోవడం అంటే నాకైతే చాలా ఇష్టం అన్నట్టు. సో ఇది కూడా పక్కన ఉంచుకుందాము. ఆ తర్వాత అయితే నేను ఆలోపు అయితే రైస్ అయితే పెట్టేస్తున్నాను, ఎందుకంటే ఇంకా మా రిషికి సెవెన్ థర్టీకే వస్తుంది బస్సు. కొద్దిగా రైస్ అయితే మా రిషి కోసం అని కడుగుతాను కదా, సో ఆ రైస్ అయితే పెట్టేశాను. ఆ లోపు మనం చట్నీ అయితే చేసుకుందాం. ఆ తర్వాత అయితే చట్నీలోకి మనం పల్లీలు ఇంకా పచ్చిమిర్చి అయితే తీసుకున్నాం కదా, అలాగే పచ్చి కొబ్బరి, కొన్ని పుట్నాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా చింతపండు అయితే వేసుకుందాం, చాలా బాగుంటుంది. ఇంకా వెల్లిపాయలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది అన్నట్టు. నేను ఆ రోజు వేయడం మర్చిపోయాను. ఇవన్నీ మిక్సీ జారులో వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మనం గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఇది మన చట్నీకి పేస్ట్ అవుతే పేస్ట్ లాగా అయితే ఉంటుంది కదా, సో అలా అయితే మనం వాటర్ వేసేసి గ్రైండ్ చేయాలి. ఆ లోపు అయితే మా రిషి అన్నం కూడా అయ్యింది అన్నట్టు, సో అది కూడా ప కలిపేసాను. ఇంకా ఈ చట్నీని అయితే మనం ఇలా ఒక డిష్ అవుట్ అయితే చేసుకుందాం. సో ఇలా డిష్ అవుట్ చేశాక కొద్దిగా వాటర్ అయితే వేసుకొని, ఎందుకంటే మరీ టైట్గా ఉంటే కూడా అంత బాగుంటుంది కదా. సో ఇడ్లీలకైతే టైట్గా ఉంటే బాగుంటుంది చట్నీ, కానీ మనకు దోశలోకి మాత్రం కొద్దిగా లూజ్ ఉంటేనే బాగుంటుంది. కొద్దిగా వాటర్ అయితే వేసాను నేను. ఇంకా నేనైతే చట్నీకి అయితే పోపు అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి అయితే ఫ్రై చేసుకున్నాను. మినపప్పు ఎప్పుడైనా కూడా మంచి ఫ్రై అయితే చాలా బాగుంటుంది. గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే మనం మినపప్పుని అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. సో ఈ పోపు అయితే నేనైతే ఇంకా చట్నీలో వేయడమే. ఈ పోపు అయితే రెడీ అయ్యింది. ఇంకా నేనైతే చట్నీలో వేసేసి కలిపేసాను. చాలా బాగుండే ఆ రోజైతే చట్నీ అయితే. సో మీకు ఎవరికైనా ఈ చట్నీ కొత్తగా అనిపిస్తే మాత్రం తప్పకుండా అయితే ట్రై చేయండి, రియల్గా చాలా బాగుంటుంది. సో దీని అయితే మంచి మిక్స్ చేసేసి పక్కన ఉంచుకోవడమే. ఇంకా మనం ఇది దోశ కానీ ఇడ్లీ కానీ ఎలా అయినా తినొచ్చు, అంత బాగుంటుంది అన్నట్టు ఈ చట్నీ. ఇంకా నేను ఆ రోజైతే నేను ఇలా వంట చేస్తున్నానో లేదో మరి అంశు అయితే లేసాడు, ఇంకా రిషి కూడా లేసాడు అన్నట్టు. రిషికి అయితే వాళ్ళ నాన్ననే ఈరోజు ఫ్రెష్ అప్ చేస్తున్నాడు, ఇంకా నేనేం చేయించట్లేను, ఎందుకంటే ఈరోజు నేను వ్లాగ్ తీసుకుంటా అంటే ఇంకా తను సరే నేను చేపిస్తానులే అన్నట్టు ఇంకా మా మా రిషికి అయితే మా హస్బెండే ఇంకా ఫ్రెష్ అప్ అయితే చేస్తున్నాడు. ఆ లోపు అయితే నేను దోశ అయితే చేద్దామని ఇంకా దోశ పిండి అయితే కొద్దిగా తీసుకున్నాను అన్నట్టు. అప్పుడే పులిచింది అన్నట్టు. ఈ మధ్య ఈ చలి వానాకాలంకి అంత పులవట్లేదు, కానీ కొద్దిగా సేపు అయ్యాకైతే పులిచింది పిండి. ఇంకా అందులో అయితే కొద్దిగా వాటర్ అయితే వేసేసి మంచిగా మిక్స్ అయితే చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకుంటే మంచిగా అవుతుంది కదా. సో ఇలా మిక్స్ చేసుకున్న దాంతో అయితే నేనైతే దోశ అయితే వేసేయడమే. రిషికి చాలా ఇష్టం దోశ ఇడ్లీ అంటే, ఇంకా వేరే అంటే అసలు తినడు. మిల్లెట్స్తో చేసే ఇష్ట మిల్లెట్స్ తోటి ఇలా మనం చేస్తాం కదా దోశ ఇడ్లీ, వాటిని అయితే సరిగా తినడు. కానీ ఇలా వైట్ దోశ వైట్ ఇడ్లీ అంటే మాత్రం బాగా ఇష్టం అన్నట్టు. ఇంకా నేనైతే ఒక దోశ అయితే వేసేసి మా రిషి బాక్స్లో అయితే పెట్టేస్తాను. ఎందుకంటే రిషికి బ్రేక్ఫాస్ట్ అయితే ఇంకా ఇంట్లో తినడానికంటే టైం ఉండదు కదా. సో ఇంకా స్కూల్కి వెళ్ళేసి తింటాడు. అదే ఇంట్లో ఉంటే మాత్రం మంచిగా ఒక టూ దోశ అయితే తింటాడు. కానీ స్కూల్లో అయ్యేసరికి అది చల్లగా అయిపోతుంది, అంత టేస్ట్ కూడా ఉండదు కదా చల్లగా అయితే. సో అందుకని అంత ఇష్టపడడు. అందుకని ఒక దోశ అయితే పెడతాను వాడికి బాక్స్లోకి అయితే. ఇంకా దోశ కూడా చేసేసాను అన్నట్టు. ఇంకా మా రిషికి అయితే బాక్స్ అయితే రెడీ చేయాలి. నా వంట అయితే అంతా అయిపోయింది. ఇంకా మా రిషిని రెడీ రెడీ చేస్తున్నాడు అన్నారు కదా, లేకపోతే నేనే ఇక్కడ త్వర త్వరగా ఇలా వంట చేసేసి ఇంకా మా రిషిని లేపి వెళ్ళి రెడీ చేయాలన్నట్టు. కానీ ఈరోజు అయితే ఆ పని అయితే లేదు. ఇంకా నేనైతే అన్నం సాంబార్ అన్నం అయితే కట్టేశాను. సా అంటే పప్పుచారు అన్నము రెండు కలిపి అయితే పెట్టేశాను. ఆ తర్వాత అయితే రిషికి అయితే బాక్స్లో అయితే ఇంకా నేను దోశ కూడా పెట్టేసి పైన అయితే చట్నీ అయితే పెట్టాను. ఈ టిఫిన్ బాక్స్ అయితే చాలా నచ్చింది నాకు. ఇది ఓల్డ్ టైప్ లాగా ఉంది కానీ చాలా బాగుంది ఇది. నాకు ఇది మొన్న లాస్ట్ టైం అంటే ఈ ఇయర్ స్కూల్ జాయినింగ్ అప్పుడు మేము డిమార్ట్కి వెళ్ళాము, ఏమన్నా బాక్సెస్ మంచిగా కనిపిస్తే తీసుకుందామని. నాకైతే ఈ టూ బాక్సెస్ అయితే అక్కడ చాలా నచ్చాయి అన్నట్టు రిషి కోసం అన్నట్టు ఇంకా అవైతే తీసుకున్నాను. ఇంకా రిషికి డైలీ బస్ స్నాక్స్ అయితే ఏదో ఒకటి పెడతాను. ఎందుకంటే మా రిషి వచ్చే వరకు ఫైవ్ అవుతుంది టైం అయితే. ఇంకా అప్పటి వరకు అయితే పిల్లలకైతే ఆకలి అయితే వేస్తుంది కదా. ఇంకా బస్ స్నాక్స్ అన్నట్టు ఏదైనా ఫ్రూట్స్ ఇంకేమన్నా అడిగితే వాడు రిషి ఏమన్నా అడిగాడు అనుకో అవి ఏమన్నా అయితే పెట్టేస్తాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే రిషికి అయితే రెడీ అయిపోయింది. ఇంకా రిషి బ్యాగ్ బ్యాగ్లో అయితే పెట్టేస్తున్నాను. సో మీలో ఎంతమంది పిల్లలకి ఇలా మార్నింగ్ తినకుండా వెళ్తారు అసలు? పాపం ముందైతే నైన్ థర్టీకి ఉండేది, అంటే ప్లే స్కూల్లో వెళ్ళేటప్పుడు. అప్పుడైతే మంచిగా ఆడుకుంటూ అలా ఎంజాయ్ చేసుకుంటూ అలా వెళ్ళేవాడు. కానీ ఇప్పుడేమో పాపం పెద్దవాడిలాగా పొద్దున్నే వెళ్ళిపోతున్నాడు. ఇంకా మార్నింగ్ అయితే రెడీ అయిపోయాడు మా రిషి అయితే రెడీ అయ్యాడు. ఇంకా రెడీ చేశాడన్న కదా మా హస్బెండ్. సో ఈరోజు మా రిషికి సివిల్ డ్రెస్ అన్నట్టు స్కూల్లో, అందుకని ఈరోజు సివిల్ డ్రెస్ అయితే వేసుకెళ్తాడు. ఇంకా నేను రిషి అంశు కొద్దిసేపు అయితే కూర్చున్నాము. మేము మార్నింగే లేస్తాం కాబట్టి కొంచెం టైం అయితే ఉంటుంది పిల్లలతో స్పెండ్ చేయడానికి. ఇంకా మా రిషి స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే నేను ఇంకా కొంచెం ముందుగా కిందకి వచ్చేసి ఇంకా వాకిలి అయితే ఊడవాలి కదా, సో సెవెన్ థర్టీ అయితే అలా అవుతుంది అన్నట్టు. ఇంకా మా రిషి వెళ్ళే టైంకి నేనైతే వాకిలి అయితే ఊడ్చేస్తాను. లేకపోతే మా రిషిని ఒకవేళ మా హస్బెండ్ ఒక డ్రాప్ చేయలేడు అనుకో, నేను వెళ్ళి డ్రాప్ చేసి వచ్చి ఆ తర్వాత అయితే క్లీనింగ్ చేసుకుంటాను. అదే అత్తమ్మ ఉందనుకో, అత్తమ్మనే చేసేస్తుంది వాకిలి పని. కానీ మా అత్తమ్మ ఇప్పుడు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి నుండి వెళ్ళింది. సో అందుకని ఈ డ్యూటీ అయితే నాకైతే పడింది. ఇంకా నేనైతే ఇక్కడ వాకిలి అయితే ఊడ్చేసాను. ఇంకా పైప్తో అయితే వాటర్ అయితే పడుతున్నాను. మా మనిషి ఆపరేటింగ్ చేస్తున్నాడు పైప్ అయితే, వాటర్ ట్యాప్ కాడ అయితే. ఇంకా మా మనిషి నాకు హెల్ప్ అయితే చేస్తాడు. నేను అటు ఇటు పరిగెత్తకుండా వాడైతే అక్కడ నించొని నేను చెప్పినప్పుడు ఆఫ్ ఆన్ అయితే చేస్తుంటాడు. ఇంకా నేనైతే మొత్తం పట్టేశాను. అసలు డైలీ వర్షం పడుతుంది కానీ చెట్లు మాత్రం మట్టి మాత్రం అంత తడిచినట్టు అనిపించట్లేదు. అయినా డ్రైగానే ఉంటుంది మట్టి అంతా కూడా. అందుకనే నేనైతే పైప్తో అయితే మొత్తం వాటర్ అయితే కొడుతున్నాను డైలీ. ఎందుకంటే మళ్ళీ అవి చెట్లు అప్పుడే వాడిపోతే కూడా చాలా బాధ అనిపిస్తుంది కదా, మంచిగా అయిన చెట్లు. ఇంకా నేనైతే ముగ్గు అయితే వేసేసాను. ఏదో చిన్న ముగ్గు అలా అయితే వేసాను అటు ఇటు. ఈ చిన్న చిన్న ముగ్గులు రెండు వేసాను అన్నట్టు. ఇంకా ఈయన కూడా వచ్చేసాడు అన్నట్టు. రిషిని తోలిచ్చేసి స్కూల్కి వెళ్ళి బస్ స్టాప్ వరకు తోలిచ్చి అయితే వచ్చిండు. ఆలోపు అయితే కన్నయ్య కూడా రెడీ అయిపోయిండు స్కూల్కి. ఇంకా కన్నయ్యకి అయితే దోశ అయితే వేసి ఇచ్చింది అక్క, ఇంకా తినేస్తున్నాడు వాడైతే. ఇంకా అన్వి పాప దోశ తింటున్నాడు కన్నయ్య దగ్గర. అంశుకైతే ఎంత ఇష్టమో అన్వి పాప. ఏంటో వాడు ఏదో గేమ్ ఆడుతున్నాడు అన్వితోటి, కానీ అన్వి పట్టించుకోవట్లేదు. ఇంకా మేమైతే పొయ్యి మీద అయితే పాలు కూడా పెట్టేసాము. ఇంకా కన్నయ్య కూడా వెళ్ళిపోయే టైం అయింది, స్కూల్కి వెళ్తున్నాడు వాడు కూడా. సెకండ్ ఫస్ట్ మరీష్ వెళ్తాడు, తర్వాత కన్నయ్య వెళ్తాడు, తర్వాత అంశు వెళ్తాడు. వీళ్ళ ముగ్గురువి మూడు టైమింగ్స్ అన్నట్టు, seven thirty, eight thirty, nine thirty ఇలా ముగ్గురువి మూడు టైమింగ్స్. ఇంకా ఈయన రెడీ అయిపోయి ఇంకా అంశు సారీ కన్నయ్యని కూడా డ్రాప్ చేయడానికి అయితే వెళ్ళాడు. ఇంకా ఆలోపు అయితే అంశు కూడా రెడీ అయిపోయాడు. అంశు ఇంకా అన్వి ఇద్దరికైతే దోశ అయితే పెట్టించాము. అక్క అయితే తినిపిస్తుంది అన్ అన్వికి. ఇంకా నేనేమో కిచెన్లో వేరేది ఏదో పని ఉంటే అయితే నేను చూసుకున్నాను. అంశు అయితే తింటాడు మార్నింగ్ అయితే. ఇంకా రోజైతే నేను వంకాయ వంకాయ కారం అయితే చేద్దామని అనుకున్నాను. ఇంకొక వైపు అయితే మా హస్బెండ్కి మిల్లెట్స్ అయితే వండుతాను కదా, సో డైలీ అదైతే వండుతున్నాను. ఈ వంకాయ కారం రెసిపీ కూడా చాలా బాగుంది అసలు. నేను ఫస్ట్ టైం చూసాను యూట్యూబ్లో, మా చెల్లి సజెస్ట్ చేసింది అన్నట్టు, ఇది బాగుంది కొంచెం చెయ్యి అక్క అంటే ఇంకా నేను చేశాను. బాగుంది నిజంగా. సేమ్ వంకాయ ఏమంటారు మసాలా వంకాయ లాగానే ఉంది కానీ అది వంకాయ ఉల్లిక కొత్తిమీర వేసి చేస్తారంట కారం, చాలా బాగుంది. నేను అదైతే చేశాను. ఇంకా అంశుకైతే నేను ఆ రోజు స్కూల్లోకి టిఫిన్ అయితే యాపిల్ అయితే పెట్టాను. ఎందుకంటే ఇంట్లో అస్సలు తినట్లేడు వాడు ఫ్రూట్స్, ఇంకా స్కూల్కి వెళ్తే అన్నా తింటాడేమో అన్నట్టు ఈ మధ్య అయితే ఇంట్లో ఫుల్గా తినిపించేసి స్కూల్కి అయితే నేను ఫ్రూట్స్ అయితే పెడుతున్నాను. ఇంకా అంశు కూడా వెళ్ళిపోయాడు అన్నట్టు, అంశుని కూడా డ్రాప్ చేసి వచ్చిండు ఈయన. ఇంకా తను కూడా ఆఫీస్కి అయితే టైం అవుతుంది, అందుకని ఇంకా ఆయన కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాడు. ఇంకా నేను ఈ రెడ్ దోశ అయితే వేసి ఇచ్చాను అన్నట్టు ఆయనకు. ఈ రెడ్ దోశ కూడా చాలా బాగుంటుంది అసలు. మనం మనకు వైట్ దోశ ఎలా ఉంటుంది టేస్ట్ అలాగే ఉంటుంది, కానీ ఇంకా బాగుంటుంది. కాకపోతే హెల్దీ అన్నట్టు. మనకు వైట్ దోశలో అయితే చాలా షుగర్ కంటెంట్ ఉంటుంది కదా, మనకైతే ఈ వైట్ దోశ ఈ రెడ్ దోశలో అలా అలాంటి ప్రాబ్లం ఏం లేదు. షుగర్ పేషెంట్స్ కూడా హ్యాపీగా ఎన్నంటే అన్నీ తినేయచ్చు, అంత బాగుంటుంది. మెయిన్గా షుగర్ పెరగదంట ఈ ఏమంటారు ఈ రెడ్ దోశ తింటే. సో అందుకని ఇంకా డైట్లో ఉంటే వాళ్ళు తింటే కూడా చాలా బాగుంటుంది కదా. నేను కూడా ఈరోజైతే రెడ్ దోశ అయితే తిన్నాను, బాగుంటుంది అసలు, నాకు ఇష్టము. ఇంకా నేనైతే టీవీ చూసుకుంటూ ఫ్రెష్ అప్ అయితే అయిపోయాక ఇంకా టీవీ చూసుకుంటూ మెల్లగా అలా టిఫిన్ అయితే చేస్తాను. ఇంకా అందరు వెళ్ళిపోయాక ఫ్రెష్ అయ్యాక మెల్లగా టిఫిన్ అయితే చేస్తాను అన్నట్టు. ఎందుకంటే హరీబరీగా అలా తినడం కంటే నిదానంగా తినడం బెటర్ అనిపిస్తుంది. ఇంకా నేను ఆ రోజైతే మా చెల్లి అయితే వస్తుంది, అందుకనే నేను aloo biryani అయితే చేద్దాం అనుకున్నాను. ఫస్ట్ అయితే ఆలు ఇంకా పచ్చిమిర్చి ఆనియన్ ఇవైతే కట్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఆ తర్వాత అయితే కుక్కర్లో ఆయిల్ వేసేసి హోల్ గరం మసాలా వేసి ఇవన్నీ వేసి అయితే నేనైతే ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇవన్నీ వేసాక మనం టమాటో అవి కూడా వేయాలి. టమాటో కూడా వేసేసి ఇంకొద్దిసేపు అయితే ఫ్రై అయితే చేసుకోవాలి. ఆ తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి మనం కొద్దిగా పెరుగు ఉంటుంది కదా, సో ఒక కప్పు పెరుగు అయితే వేసుకొని ఆ తర్వాత అయితే రెడ్ చిల్లీ పౌడరు, పసుపు ఇవన్నీ వేయాలి. సాల్ట్ ఇవన్నీ వేసాక మనం కొత్తిమీర కూడా వేసేసి ఇలా మిక్స్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత అయితే వాటర్ వేసేసి వాటర్ మరిగాక మనం బియ్యం అయితే నానబెట్టుకొని ఉంటాం కదా, సో ఆ రైస్ అయితే ఇందులో వేసేసి మంచి మిక్స్ అయితే చేసుకోవాలి. ఇది ఒక టూ విజిల్స్ వచ్చే వరకు అయితే మనం దీన్ని అయితే ఉడకబెట్టుకోవాలి. ఒక టూ విజిల్స్ వచ్చాయనుకో మంచిగా అవుతుంది ఇది. ఇది మా నార్మల్గా త్రీ విజిల్స్ అలా ఉంటాయి కదా, అలా పెట్టొద్దు. ఒక టూ విజిల్స్కే ఇదైతే చాలా బాగా కుక్ అవుతుంది అన్నట్టు. చాలా బాగా అయింది ఆ రోజైతే. మా చెల్లికి ఇష్టం అని నేనైతే చేస్తాను. ఇంకా వంట అయిపోయాక మా అంశుని ఇంకా కన్నయ్యని ఇద్దరిని తీసుకురావడానికి అయితే నేనైతే వెళ్ళాను. ఇంకా రిషిది అంశుది ఇంకా కన్నయ్యది వేరే వేరే స్కూల్ కానీ కొంచెం దగ్గరలోనే ఉంటుంది. ఇంకా మా చెల్లి, మా మమ్మీ, మా కార్తీక్ అంటే మా చెల్లి వాళ్ళ హస్బెండ్ వాళ్ళైతే వచ్చారన్నట్టు. ఇంకా వాళ్ళకైతే నేను ఫుడ్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా నేను చేసిన ఫుడ్ అయితే పెట్టించాను. చాలా బాగా అయిందని అన్నారు ఆ రోజు. సో అంతే అండి ఈరోజు నా వ్లాగ్. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.